రేపటి నాడు నువ్వు వెళ్తావు అబ్బా, నువ్వు వెళ్తావురా కాశ్మీర్కి, నువ్వు వెళ్తావు, పెళ్లి చేసుకుంటావా లేకపోతే సెలవులు వచ్చిన పిల్లలతో ఎంజాయ్ చేయడానికి ఎక్కడికో వెళ్తావు, నీ ఫ్యామిలీయే ఉంటుంది. రేపటి నాడు నీ ఫ్యామిలీ నిన్ను నీ భార్య కొడుకు ముందట చంపేస్తే ఎట్లుంటుందిరా? అక్కడ దాకా జరిగితే కానీ నీకు బుద్ధి జ్ఞానం రాదా చెప్పు? రావాలా వద్దా? ఎందుకంత రియాక్ట్ అవుతున్నారు అనుకోవచ్చేమో. రియాక్ట్ అవ్వాలి, రియాక్ట్ అవ్వాలి, అప్పుడే ఆ పెయిన్ మనకు బాగా అర్థమవుద్ది. ముందుగా pehalgam ఉగ్రదాడిలో మరణించినటువంటి ప్రతి ఒక్కరి ఆత్మకు శాంతి చేకూరాలని ఆ శివయ్యను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం శాంతి. మనిషికి గనక పుట్టి ఉంటే దుర్మార్గపు ముండా కొడుకుల్లారా రే, ఉగ్రం లంబడి కొడకల్లారా, నీ అబ్బా మీరు మనిషికే పుట్టుంటారా రే, ఇండియన్ ఆర్మీ తోటి పెట్టుకుంటారా చెత్త ఎదవల్లారా, లఫుట్ నా కొడుకుల్లారా, చెత్త బాడకవుల్లారా, మీరు మనుషులారా? ఎవరితోటరా మీరు చేస్తున్నది? ఎటువంటి ఆయుధాలు లేనోళ్ళతోట మీరు పెట్టుకున్నది? దమ్ముంటే లంబడి కల్ ఇండియన్ ఆర్మీ తోటి పెట్టుకోండిరా చూద్దాం. ఇండియన్ ఆర్మీ తోటి పెట్టుకోండి చూద్దాం. ఏదో సెలవులు వచ్చినాయి, కాస్త భార్యాభర్తలు పిల్లలతోటి ఫ్యామిలీతోటి సరదాగా గడుపుదామని చెప్పేసి అక్కడ కాశ్మీర్కి వచ్చి వాళ్ళు ఏదో విహారయాత్రలో ఉంటే వాళ్ళ మీద మీ దాడి ఏంద్రా చెత్తన్నా, దరిద్రులారా హౌలే. మళ్ళా మీ బతుకులకు మీ ఏషాలేంద్రా దరిద్రపు, ఏమని తిట్టాలో అర్థం కావట్లేదు చెత్త బాడకావులారా. మిమ్మల్ని హిందూ అయితే చంపేస్తారా మీరు? దానికోసం మీరు ప్యాంట్ ఇప్పేసి కుటుంబ సభ్యుల ముందు పబ్లిక్ ముందు ప్యాంట్ ఇప్పి వీడు హిందువా ముస్లిమా డిసైడ్ అయిన తర్వాత హిందూ అయితే చంపేస్తున్నారు. ఊరే అట్లా అనుకుంటే ఇక్కడ ఇరవై ముప్పై కోట్ల మంది ముస్లింలు ఉన్నారా, వాళ్ళు ఎంత సేఫ్గా ఉన్నారా ఇండియాలో? ఇది మా దేశం రా, ఇది మా దేశం ఇండియా. మా దేశంలో కూడా మమ్మల్ని బతకనివ్వరారా? ఒరే నిజంగా ఇండియన్ ఆర్మీ తలుచుకుంటే ఎంతసేపు రా మీ బతుకు, ఎంతసేపు రా మీ బతుకు? ఒక్క దెబ్బకు లేచిపోదారా మీ మొత్తం పాకిస్తాన్ కంట్రీ మొత్తం? అమాయకుల మీద ఏంద్రా మీ దాడి? మీకు దమ్ము ఉంటే అక్కడెళ్ళి పెట్టుకోండి ఆర్మీతోటి.
గుర్తుపెట్టుకుంటారా, ఈసారి మీకు మామూలుగా ఉండదు. చెప్పుకోవడానికి సాక్ష్యాలు, మనుషులు, వారి అవశేషాలు కూడా మిగలవు. ఇంకా మీ దేశమే సర్వనాశనం అయిపోతురా ఈ దెబ్బతోటి. చూడండి, చూస్తూ ఉండండి. జస్ట్ ఎక్కువ రోజులు కూడా కాదు, అయిపోయిందిరా మీ దేశం ఈ దెబ్బతో. అయిపోయిందిరా. ఉగ్రవాదులకి ఇంకొకసారి ఉగ్రవాదులకే కానీ ఇతర ఏ దేశమైనా కానీ, అది బంగ్లాదేశ్, పాకిస్తాన్, ఇంకొక చైనానా, లఫుట్నా కంట్రీస్ ఏదైనా కానీ ప్రతి ఒక్కడు ఉచ్చ ఉచ్చ పోసుకునేటట్టు ఇప్పుడు ఉంటుందిరా. అయిపోతుంది చూడండి మీరు, చెత్త నా కొడకల్లారా. అమాయకుల మీద ఇది. ఇప్పుడు ఇక్కడున్న మన ఎదవలు, మన దరిద్రులు కూడా చాలామంది ఉన్నారు. మన ఇండియాలో ఉండి కూడా ఎక్కడో ఉన్న ఆ దరిద్రులకు సపోర్ట్ చేసే ఎదవ ముండా కొడుకులు ఉండబట్టే ఆ కాశ్మీర్లో ఆ pehalgam అనే ఏరియా వరకు రాగలిగారు వాళ్ళు. వాళ్ళు ఎలా వస్తారు? ఆర్మీని దాటుకొని బార్డర్ను క్రాస్ చేసి ఇంత లోపలికి ఎట్లా వచ్చి దాడి చేస్తారు వాళ్ళు? ఎవడో ఒకడు మనలాంటి ఎదవ ముండా కొడుకు ఎవడో అక్కడ సపోర్ట్గా వాడికి ఉండేసరికి వాడు ఆశ్రయం ఇచ్చి అక్కడ దాకా తీసుకొచ్చి వాళ్ళని కాల్చేలాగా చేశారు. మనలో మనకు ఐ ఐకమత్యం లేదు, యూనిటీ లేదు. మనం ఇదంటే అవతలోడు అదంటాడు, ఆడేవాడో కాదు మళ్ళీ మన హిందువులే. చాలామంది ఎదవలు ఉన్నారు, ఎదవన్నారు, ఎదవలు ఉన్నారు. అరే దేశం అన్నాకట కొన్ని ముందు అభివృద్ధి జరుగుతాయి, కొన్ని వెనకాల జరుగుతాయి, ప్రతిదానికి ఒక పద్ధతి పాడు ఉంటదిరా భయ్. ఇదెందుకు ముందు చేయలేదు, ముందు అదెందుకు చేస్తున్నారు? ఇవి కాదు మనకు కావాల్సింది. హిందువుల్ని ఎక్కడ పడితే అక్కడ మన దేశంలోకి వచ్చి మరీ చంపేస్తున్నారా. మొన్న బెంగాల్, పశ్చిమ బెంగాల్లో జరిగింది, ఇప్పుడు అక్కడ పహల్గామ్లో జరిగింది. మనల్ని ఇక్కడ చంపేస్తున్నారు, అది గమనించుకోండి రా. ముందు హిందువులందరూ ఏకంగా అంటారా, ఇండియన్స్ అందరూ ఒక్కతాటి మీదకి రండిరా ఎదవల్లారా. ఇలాంటి దాడులు, ఈ దాడి వెనకాల చాలా చాలా ప్లానింగ్ ఉంది, చాలా ప్లానింగ్ ఉంది. ఓ పక్కన అమెరికా ఉపాధ్యక్షులు, ఆ ప్రెసిడెంట్ అతను ఇక్కడికి వచ్చిండు ఫ్యామిలీతో కలిసి. మన ప్రధాని అక్కడ సౌదీ అరేబియాతో అక్కడ ఏదో సంబంధాల విషయంలో వెళ్ళిండ్రు. Geo politics geo politics target చేసి ఇక్కడ జరిగింది. తర్వాత అమర్నాథ్ యాత్ర ఒకటి త్వరలో ప్రారంభం కాబోతుంది. దానికోసం చాలామంది యాత్రికులు టికెట్స్ బుకింగ్ చేసుకున్నారు. వాళ్ళు వెళ్ళాలి అని అంటే ఈ pehalgam దారిలోనే వాళ్ళందరూ వెళ్తారు. వాళ్ళందరికీ భయం పుట్టియాలి అని అంటే ఇక్కడ దాడి జరగాలి. అమర్నాథ్ యాత్రకి వెళ్ళేటోళ్ళందరూ కూడా ఇప్పుడు అమ్మ బాబాయ్ అట్లనే పోవుడు మనతో, అదేనా అయితే అద్దు మరి అని వాళ్ళు ఎక్కడికక్కడ ఆగిపోయేలాగా చెయ్యడం వాళ్ళ కుట్ర. అమర్నాథ్ యాత్రకి వెళ్ళొద్దు, కాశ్మీర్కు వెళ్ళొద్దు, kashmir ఇంకా శాంతి చే శాంతి రాలేదు, అది అస్థిరతతోటే ఉంది, అక్కడ యుద్ధం జరుగుతుంది, kashmir సేఫ్ కాదు, ఇండియా అసలే సేఫ్ కాదు, అక్కడ పెట్టుబడులు పెట్టొద్దు అనే ఉద్దేశాలు ప్రపంచ దేశాలకు వెళ్ళేలాగా చేయడమే వాళ్ళ ప్లాన్. దాన్ని పక్కా ప్లాన్ తోటి వర్కౌట్ చేసిర్రు. మన మీద ఎన్ని వైపుల నుంచి తొక్కలో దేశం రా బంగ్లాదేశ్ లంబడి కొడుకులు, వాళ్ళు ఎంతరా మన మీద అసలు? వాళ్ళు ఎంత, వాళ్ళు మన మీదకి వస్తున్నారు దాడి చేయడానికి. బెంగాల్ని కలిపేసుకుంటారట, ఇండియా మీద యుద్ధం చేస్తారంట. ఈ పాకిస్తాన్ దరిద్రుల గురించి అయితే మనకి ఎప్పుడూ తెలుసు, హౌలేగాళ్ళ గురించి. వీళ్ళకు తోడు ఈ ఇద్దరు దేశాలతోటి ఆ చైనా వాడు. ఎట్లుందిరా మనకు థ్రెడ్ మామూలుగా లేదు. ఇలాంటి సమయంలో మనం అందరం ఏకదాటిగా ఉండాలి. అండ్ ఇంకొకటి, ఇప్పుడు ఈ ఉగ్రదాడికి ప్రతీకారం త్వరలోనే ఉంటుంది, త్వరలోనే ఉంటుంది, దానికి ప్లాన్ చేస్తున్నాం, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో అవన్నీ వెతుకుతున్నాము. ఇవన్నీ లేట్ చేయడం కాదు, జరిపింది ఉగ్రవాదులే. అండ్ వాళ్ళు ఏదో ఫ్రంట్ ఏదో ఉంది కదా, వాళ్ళే చెప్తున్నారు కదా ఈ దాడి మేమే చేసామని. లేపేయండాలని ఎదవాళ్ళని ముందు ఫస్ట్ అది ఎక్కడున్నారు కానీ వాళ్ళందరూ మొత్తం ఒక్కటే షాట్, ఒక్కటే దెబ్బకు మొత్తం అది ఏరిపోవాలంతే. ఉచ్చబడాలి నా కొడుకులకు ఇంకొకసారి ఇండియా తోటి కానీ హిందువులతోని కానీ పెట్టుకోవాలంటే ఉచ్చబడిపోవాలి. అట్లా చేయండి ఈసారి, చెయ్యాలి కూడా. మనం అంటే ప్రతి ఒక్కడికి లోకు అవుతుంది ఈ మధ్య, ప్రతి ఒక్కడికి ఇండియా అంటే ఇంకొకసారి ప్రపంచ దేశాలకి రుచి చూపించాల్సిన అవసరం ఉంది. అమాయకుల మీద దాడులేంద్ర. కొత్తగా పెళ్ళై హనీమూన్కు వచ్చారు అక్కడ. హిందువా ముస్లిమా చూసి పాయింట్ బ్లాంక్లో కాల్చి పడేశారు. ఇంకొక జంట మన నెల్లూరు నుంచి అనుకుంటా వెళ్తే చంపేశారు భర్తని. హిందువా ముస్లిమా కాదా అని చూసుకొని హిందువా అని కన్ఫర్మ్ కాగానే చంపేశారు పాయింట్ బ్లాంక్లో. ఆ భార్య కొడుకు కూడా అడిగారంట, మమ్మల్ని కూడా చంపేయండి అని. లేదు మిమ్మల్ని చంపము, నువ్వు వెళ్ళి ఇలా జరిగింది, ఇలా మేము చంపేశాము అని నువ్వు వెళ్ళి మోదీకి చెప్పుకో అని చెప్పేసి అందులో ఒకడు చెప్తున్నాడట. ఎలా ఏడుస్తున్నారు. అప్పుడే పెళ్ళైపోయి హనీమూన్కి వెళ్ళి భర్త అక్కడ చావు బతుకుల్లో ఉంటే ఆమెకి ఏం చేయాలో తోచక దిక్కు తోచని పరిస్థితిలో ఏడుస్తూ అక్కడ పక్కనే కూర్చొని ఉంటే ఆ ఫోటో మొత్తం వైరల్ అయిపోతుంది. ఇక్కడ ఇది నేషనల్ ఎమర్జెన్సీ. ఎక్కడో కాశ్మీర్లో జరిగింది, మనకు సంబంధం లేదని కేరళకు సంబంధం లేదు అనుకోవడానికి లేదు. కేరళ వాళ్ళు ఉన్నారు, ఆంధ్ర వాళ్ళు ఉన్నారు, కర్ణాటక వాళ్ళు ఉన్నారు ఆ ఇన్సిడెంట్లో, అస్సాం వాళ్ళు ఉన్నారు, వేరే దేశపు వాళ్ళు ఉన్నారు.
ఇది పక్కా ప్రీ ప్లాన్డ్గా జరిగింది. ఇది చాలా ప్లాన్డ్గా జరిగింది. సౌదీ అరేబియా పాకిస్తాన్ అసలు కానని కూడా కానట్లేదు. సో అలాంటిది మమ్మల్ని మొత్తంగా కానట్లేదు, కానీ అలాంటిది భారత్కు మాత్రం అంత మంచిగా ఉంటుందా? వీళ్ళ సంబంధాలు కూడా చెడగొట్టేయాలి అనే ఒక ప్లాన్. అమెరికా చాలా పెట్టుబడులు అటు చైనా నుంచి ఇటు ఇండియాకి రాబోతున్నాయి. టెస్లా కానీ యాపిల్ కంపెనీకి సంబంధించి కానీ యూపీలో ఒక మూడు వందల ఎకరాల్లో యాపిల్ సంస్థ అక్కడ పెట్టుబడులు పెట్టడానికి రెడీగా ఉంది. వాటన్నింటిని చెడగొట్టే ఉద్దేశంలో భాగంగా జరిగింది. ఒక్కటి కాదు, దీనికి ప్లాన్ అయి ఉన్నాయి, చాలా ప్లాన్ అయి ఉన్నాయి. అట్ the same time ఇప్పుడు మోడీ కానీ అమిత్ షా కానీ వాళ్ళ విశ్వరూపం ఏందో ఇప్పుడు చూపించాల్సిన టైం వచ్చింది. మీరు ఏంటి, భారత్ అంటే ఏంటి అనేది ప్రపంచ దేశాలకు తెలియజేయాల్సిన టైం వచ్చింది. ఈసారి మాత్రం కాంప్రమైజ్ అవ్వద్దు. సర్జికల్ స్ట్రైక్ వన్ టూ కంటే ఇంకా వాటిని మించి వేరే, ఇంకా ఏదో పది మంది చనిపోయారు, ఇంకో పదిహేను మంది ఉన్నారు, ఇది కాదు, మొత్తం మొత్తం లేపేయండి. ఏ నా ఉగ్రవాదం కొడుకు ఉండకూడదు, ఇంకా ఆ పాకిస్తాన్ అనే దేశం ఉండకూడదు. అలా చేయాలి ఈసారి. అప్పుడు కానీ బుద్ధి జ్ఞానం రాదు. నిజంగా నేను ఎందుకు ఇంత ఆవేశపడుతున్నానంటే అక్కడ చనిపోయిన వాళ్ళు నా దేశస్తులు, అందులో ఒక ఒక్కడు నా కుటుంబ సభ్యుడు ఉంటే ఎంత బాధపడేటోని నేను. అట్ the same నా దేశస్తులు చనిపోయినా కూడా మనం దగ్గరగా రియాక్ట్ అవుదాం, దగ్గరగా తీసుకుందాం వాళ్ళని. ఎక్కడో కర్ణాటక వాళ్ళు అనుకుంటే కాదు, మా రేపటి నాడు నువ్వు వెళ్తావు అబ్బా, నువ్వు వెళ్తావురా కాశ్మీర్కి, నువ్వు వెళ్తావు, పెళ్లి చేసుకుంటావా లేకపోతే సెలవులు వచ్చిన పిల్లలతో ఎంజాయ్ చేయడానికి ఎక్కడికో వెళ్తావు, నీ ఫ్యామిలీయే ఉంటుంది. రేపటి నీ ఫ్యామిలీ నిన్ను నీ భార్య కొడుకు ముందట చంపేస్తే ఎట్లుంటుందిరా? అక్కడ దాకా జరిగితే కానీ నీకు బుద్ధి జ్ఞానం రాదా చెప్పు? రావాలా వద్దా? ఎందుకంత రియాక్ట్ అవుతున్నారు అనుకోవచ్చేమో. రియాక్ట్ అవ్వాలి, రియాక్ట్ అవ్వాలి, అప్పుడే ఆ పెయిన్ మనకు బాగా అర్థమవుద్ది. ఈ ఈ ఇష్యూ మీద ప్రతి ఒక్కరూ రియాక్ట్ అవ్వండి. కనీసం ఒక ట్వీట్ అట్లీస్ట్గా ఒక ట్వీట్ చేయండి. మన రియాక్షన్ ఏందో ప్రభుత్వానికి తెలియాల. ప్రభుత్వం తీసుకున్న యాక్షన్ కూడా అప్పుడే స్ట్రాంగ్గా ఉంటుంది. కాబట్టి రియాక్ట్ అవ్వండి. మన కుటుంబ సభ్యుడికో మన చుట్టాపోడికో మన ఊరోడికి జరిగితే అప్పుడు కాదు రియాక్ట్ అవ్వడం. కేరళ ఎక్కడో కాదు, మనదే ఆంధ్రప్రదేశ్, సాటి తెలుగోళ్ళు, నెల్లూరు అతను, కర్ణాటక మన బార్డరే, మన తెలంగాణకు బార్డరే కదా, మన చుట్టే జరిగింది. బెంగాల్లో, బెంగాల్ ముర్షిదాబాద్లో ఏం జరిగింది? ఇవన్నీ వచ్చేస్తుంది మన దగ్గరికి. ఇంకా చూస్తూ ఉంటే ఇలాగే రియాక్ట్ అవ్వండి, హిందువులు ఏకం అవ్వండి, అండ్ ఇండియన్స్ అందరూ కూడా ఏకం అవ్వండి. జై హింద్, జై భారత్.